జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు రాయలసీమ ఒకటి అట్లా ఏ రోజు ప్రాంతాల వారి విభేదించి చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అంత రాష్ట్రం అంతా నాదే అనుకున్నాడు. కానీ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఎంతో మేలు చేస్తే రాష్ట్ర ప్రజలు ఎంతో ఘోరంగా ఓడించారని చెప్పుకోవాలి. ముఖ్యంగా కడప రాయలసీమ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయలేదని తెలుసు. కానీ చంద్రబాబు నాయుడిని నమ్మి ఓటేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళకి రుణం తీర్చుకుంటున్నాడు. ఇప్పుడు రాయలసీమలో అంటే ఎంత మోసం చేస్తున్నాడంటే ఓటేసిన పాపానికి రాయలసీమ ప్రజలకి భారీ మోసం చేయబోతున్నాడు చంద్రబాబు నాయుడు. రాయలసీమలో ఏర్పాటు అవుతున్న ప్రాజెక్టులు కూడా అమరావతికి తరలించాలని చూస్తున్నాడు. ఇప్పుడు ఆల్రెడీ వైజాగ్ ప్రజలు అక్కడ అంత బ్రహ్మాండంగా గెలిపిస్తే ఆ వైజాగ్లో ఎస్బీఐ కేంద్ర కార్యాలయాన్ని అమరావతికి తరలించడానికి ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు వాళ్ళకి ఆల్రెడీ ఏర్పాట్లు అయిపోయినట్టు తెలుస్తుంది. అలాగే రాయలసీమలో కర్నూలులో ఉన్న రాష్ట్ర లోకాయుక్త మరి రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఆ కార్యాలయాన్ని కూడా అమరావతికి తరలించాలని సూత్రప్రాయంగా ఒక నిర్ణయానికి వచ్చినట్టు హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం తెలిపినట్టు తెలుస్తుంది. త్వరలోనే ఉత్తర్వులు కూడా వస్తాయని తెలుస్తుంది. ఆపై ఉత్తర్వులు నోటిఫికేషన్ జారీ చేసే కూడా రెడీ అయిపోయింది ప్రభుత్వము. అయితే ఆ వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని chief justice Dhiraj Singh Thakur, justice Ravi చీమలపాటితో కూడిన డివిజన్ బెంచ్ బుధవారం ప్రకటించింది. సో లోకాయుక్త హెచ్ఆర్సీలను కర్నూలులో ఏర్పాటు చేయడాన్ని సవాల్ చేస్తూ మద్దిపాటి శైలజ 2021లో దాఖలు చేసిన ఫిల్పై తదుపరి విచారణ 3 నెలలకు వాయిదా వేసింది. రాష్ట్ర ప్రభుత్వం రాజధానిలో జస్టిస్ పేరిట అన్ని కోర్టులు ట్రిబ్యునల్ను ఏర్పాటు చేస్తామని ప్రకటించిందని, వీటి విషయంలో చెప్పడం లేదని పిటిషనర్ తరపు న్యాయవాది డిఎస్ఎన్వి ప్రసాద్ బాబు చెప్పారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది సింగమనేని ప్రణతి వాదిస్తూ రాజధానిలో ఏర్పాటు చేసే విషయాలపై కౌంటర్ దాఖలు చేస్తామని త్వరలో అని న్యాయమూర్తి చెప్పినట్టు తెలుస్తుంది. సో రాయలసీమకి అంటే ఒకవేళ ఏది కూడా రాయలసీమకి ఒక్క ప్రాజెక్టు కూడా కడపలో స్టీల్ ప్లాంట్ కడపలో చూసాం మనము, ఏర్పాటైన దాన్ని కూడా ఇప్పుడు ఆపేసినట్టు తెలుస్తుంది. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీడియా సమావేశంలో అదే చెప్పారు. ఆల్రెడీ శంకుస్థాపన అయింది కడపలో స్టీల్ ప్లాంట్, దాన్ని కూడా పనులు జరుపుకోకుండా ఇప్పుడు వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోయేటట్లు వాళ్ళను కూడా ఆ ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసేసారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫైర్ అయ్యారు. వచ్చిన వాళ్ళందరినీ అంటే వాళ్ళ హయాంలో వస్తేనే ఏదైనా కానీ, లేక మిగతా వాళ్ళ హయాంలో వస్తే దాన్ని వాటన్నింటినీ క్యాన్సిల్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇంత రాయలసీమలో ఇంత భారీ మెజార్టీ ఇస్తే రాయలసీమకే వెన్నుపోటు పొడుస్తున్నారంటే ఇప్పుడు రాయలసీమలో చర్చనీయమైపోయింది. భారీ భారీ మోసం చేస్తున్నాడు. రాయలసీమలో పుట్టి కూడా రాయలసీమకి అన్యాయం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అంతా అన్ని అమరావతికి దోచిపెడుతున్నారు. అంతేకాకుండా అమరావతిలో ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకుండా వేల కోట్లన్నీ అక్కడే ప్రపంచ బ్యాంకులో అప్పు తీసుకొని మరి వేల కోట్ల అమరావతిలోనే పెట్టి అక్కడ డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ మన రాయలసీమ, వైజాగ్, ఇక్కడ ఉత్తరాంధ్ర ఇదంతా వదిలేశారంటూ కూడా ఇప్పుడు చర్చనీయమైపోయింది. చంద్రబాబు నాయుడు వస్తే ఇలాగే చేస్తాడని అందరికీ తెలుసు, ప్రజలకు కూడా. అయినా కూడా చంద్రబాబు నాయుడినే ప్రజలు నమ్ముతారు. మరి ఏం చేస్తాం చూద్దాం. మరి మళ్ళీ ఈ 5 ఏళ్ళు కూడా మళ్ళీ రాయలసీమ ఈసారి మళ్ళీ కరువు, ఇంకా కరువుగా అయిపోతుంది. ముందే కరువు రాయలసీమ అంటారు, ఇంకా కరువు రాతి బండ రాయలసీమగా అయిపోయేటట్టుంది ఇప్పుడు మళ్ళీ ఈ 5 ఏళ్ళు. చూడాలి మరి ఏం చేస్తాం, ప్రజలు ఇప్పుడు ఏమి చేసేకి లేదు ఈ 5 ఏళ్ళు.